హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో క్యారెట్ రైస్ అనేది చాలా ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవాలో చూపించిపోతున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మందపాటి బాండి అయితే తీసేసుకున్నాను. దానిలోకి ఇక్కడ నేను ఒక స్పూన్ నెయ్యి, అదేవిధంగా రెండు స్పూన్ల దాకా మన రెగ్యులర్గా వాడుకునే వంట నూనె యూజ్ చేస్తున్నాను. దీనిలోకి బిర్యానీ దినుసులు అన్నీ తీసేసుకుంటున్నానండి. మనం రెగ్యులర్గా బిర్యానీ దినుసులు ఏవైతే యూజ్ చేస్తామో ఆ బిర్యానీ దినుసులు తీసేసుకున్నాను. అదేవిధంగా దీనిలోకి ఒక పావు చెక్క ఆనియన్ అనేది సన్నగా కట్ చేసి తీసేసుకుంటున్నాను. ఆనియన్ అనేది ఒక టూ మినిట్స్ జస్ట్ ఒక టూ మినిట్స్ వేగాక దీనిలోకి నేను ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ముందుగానే తీసుకోవటం వల్ల దానికి ఉండే పచ్చి వాసన అనేది పోతుంది. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగటం వల్ల మనకి రైస్కి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక వన్ మినిట్ వేయించుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్పు దాకా క్యారెట్ తురుము అనేది తీసేసుకుంటున్నాను. ఇక నేను మొత్తం త్రీ కప్స్ రైస్ చేస్తున్నానండి, బాస్మతి రైస్ అనేది. సో నేను త్రీ కప్స్ రైస్కి ఒక కప్పు నేను క్యారెట్ తురుము అనేది తీసేసుకుని చక్కగా మనం ఇక్కడ ఈ ఆయిల్ అనేది కొంచెం వేయించేసేసుకుంటే క్యారెట్కున్న పచ్చి వాసన పోతుంది. దీనిలోకి ఒక అర స్పూన్ సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసేసుకుని మరొకసారి మొత్తాన్ని అయితే చక్కగా మనం మిక్స్ చేసేసుకుందాము. ఇలా చక్కగా మనం అన్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవటం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మంచి టేస్టే కాదు, అన్నీ చక్కగా మంచిగా కుక్ అయిపోతాయి అన్నమాట. అదే హై ఫ్లేమ్లో అయితే మనకి పై పైన కుక్ అవుతాయి. ఇప్పుడు మనం వేయించుకున్న క్యారెట్లోకి నేను ఆల్రెడీ కడిగి పెట్టుకున్న రైస్ని అయితే తీసేసుకుంటున్నాను. రైస్ అనేది వాటర్ లేకోకుండా వాటర్ వంచేసేసి జస్ట్ రైస్ వరకే తీసేసుకున్నానండి. ఇక నేను త్రీ కప్స్ దాకా బాస్మతి రైస్ అనేది తీసేసుకుంటున్నాను. ఇలా రైస్ అనేది తీసేసుకుని మనం క్యారెట్ వేయించుకున్న దానిలో వేసేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ జస్ట్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకుని చక్కగా మిక్స్ చేసుకుంటే మనకి ఆల్రెడీ ఆయిల్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ రైస్కి కూడా బాగా పడతాయి అన్నమాట. మంచి టేస్ట్ వస్తుంది. దీనిలోకి నేను ఒక పావు చెక్క నిమ్మరసాన్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇలా మనకి రైస్ అనేది ఒక ఫోర్ మినిట్స్ కుక్ అయిపోయాక దీనిలోకి నేను ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ నేను ఫైవ్ కప్స్ దాకా వాటర్ అనేది తీసేసుకుంటున్నానండి. అదే మీరు మామూలుగా నార్మల్ రైస్తో చేసుకుంటే కనుక ఒక కప్పుకి టూ కప్స్ దాకా వాటర్ అనేది తీసుకోవాలి. కుక్కర్లో అయితే కనుక తక్కువగా తీసుకోవాలండి నార్మల్ రైస్ అయినా సరే.
బాస్మతి రైస్ అయినా మనం కుక్కర్లో చేసుకున్న వాటర్ అనేది మనం కొంచెం తక్కువగా తీసుకోవాలి. ఇక నేను మొత్తం త్రీ కప్స్ రైస్కి ఫైవ్ కప్స్ దాకా వాటర్ లెవెల్ అనేది తీసేసుకుని మొత్తం ఒక్కసారి చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసుకుని ఒక్కసారి మనం ఇలా ఎప్పుడైనా కుక్ అవ్వకముందే ఒక్కసారి సాల్ట్ లెవెల్ అనేది టెస్ట్ చేసుకుని మరొకసారి యాడ్ చేసుకు సాల్ట్ అనేది ఇన్ కేస్ సరిపోకపోతే కనుక మరొకసారి అయితే యాడ్ చేసుకుంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవడమే కాదు, మనకి రైస్ చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో నేను నాకు ఇక్కడైతే సాల్ట్ లెవెల్ సరిపోయిందండి. ఇంకా నేను ఇక్కడ దీన్ని కుక్ కుక్ చేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇక్కడ నేనైతే కుక్ చేసుకున్నానండి. ఎప్పుడైనా మనం హై టు మీడియంకి వచ్చామంటే చక్కగా రైస్ అనేది బాగా కుక్ అవుతుంది. సూపర్ అంటే మనకి ఏమాత్రం ఎక్కువ తేమ ఉండదు, అదేవిధంగా ఉడకకుండా కూడా ఉండదు, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. సో ఇంకా మనకి ఎంతో టేస్టీ అయిన క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడి ఆడుతుందో, చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా అయిపోయే డిష్ అనమాట. రైతాలో కానీ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe.